శుభాకాంక్షలు. అంటే మనం చరిత్రలోకి వెళ్తే
సార్, కొంచెం దగ్గర ఉండండి మేడం.
పంతొమ్మిది వందల తొం నలభై ఏడులో మనకు స్వాతంత్రం వచ్చిన హైదరాబాద్ సంస్థానానికి స్వాతంత్రం రాలేదు, నిజాం పాలన కిందనే ఉండే. అందుకోసం మళ్ళా కొన్ని ఆపరేషన్ పోలో అని కొన్ని చేయటం ద్వారా మళ్ళా హైదరాబాద్ సంస్థానాన్ని కూడా భారతదేశంలో కలిపేసి సెప్టెంబర్ పదమూడున మన మిలిటరీ యాక్షన్ తీసుకొని నిజాం ద్వారా నిజాం ప్రభువుల పైన పోరాటం చేసి మళ్ళా సెప్టెంబర్ పదిహేడవ తారీఖున మనము విమోచన దినోత్సవంగా దాన్ని చేసుకున్నాము, జరుపుకుంటున్నాము. అయితే ఇప్పుడు అది కూడా మనకు ఒక రోజు ప్రజాపాలనలో కలిసిపోయింది కాబట్టి ఇప్పుడు ఈ సంవత్సరం దాన్ని ప్రజాపాలనగా మళ్ళా పునర్ నామకరణం చేసుకున్నాం దాన్ని. కాబట్టి ఇది అందరికీ తెలంగాణ ప్రజలకు స్వేచ్ఛ వాయువుని ఇచ్చిన రోజు ఇది. భారతదేశం మొత్తం స్వాతంత్రంలో మునిగి ఉన్న తెలంగాణ ప్రజలు మాత్రం రజాకార్ల పాలన నుండి లేకపోతే నిజాం పాలన నుంచి విముక్తి పొందిన రోజు ఈ రోజు. కాబట్టి అందరికీ మరొక్కసారి శుభాకాంక్షలు. ఈ అవకాశం ఇచ్చినందుకు సూపరింటెండెంట్ మేడంకి అందరికీ.